హాయ్ అండి, ఈరోజు రెసిపీ boti fry అండి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా ఈ boti fry చేసుకోవడానికి ఈ బోటిని తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేడి నీటిలో నానబెట్టి ఉంచి దానిపైన ఉన్న పీల్ని తీసివేసి పసుపు ఉప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కుక్కర్లోని నేను వేసుకున్నానండి. కుక్కర్లోని వేసుకొని 5 విజిల్స్ పెట్టుకోవాలండి. నేను ఇందులోని ఈ బోటి పీసెస్ని అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పసుపు వేసుకొని కుక్కర్లో 5 to 7 whistles పెట్టుకున్నానండి. 5 to 7 whistles వేసి కుక్కర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మసాలాకి ధనియాలు, యాలకులు, లవంగ మొక్క, గరం మసాలా పువ్వు, సోంపు వేసి మిక్సీ జార్లో పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకుని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 2 ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను బోటి పీసెస్ ఫ్రై ఉడకబెట్టేటప్పుడు కుక్కర్లో పెట్టేటప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నెక్స్ట్ ఈ ఫ్రైలో కూడా 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కుక్కర్లో 5 to 7 whistles పెట్టుకున్న బోటి పీసెస్ని ఈ ఫ్రైలో వేసుకోవాలి. మొత్తం అందులో వాటర్ వేయకుండా జస్ట్ ఆ బోటి పీసెస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చిన్న మంట మీద మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత అందులోని హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా powder, 1 spoon garam masala powder, 2 table spoon మనం ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్న హోల్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఇందులో నేను పచ్చికారం వాడుతున్నాను, కొంచెం కర్రీ రెడ్ కలర్లో వస్తుందని చెప్పేసి. మొత్తం ఇలా మసాలా పౌడర్లన్నీ బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. ఇవి అడుగట్టుకోకుండా కిందన మీడియం ఫ్లేమ్లో మొత్తం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని కూడా బాగా నలుపుకొని వేసి కలుపుకోవాలండి. నేను ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేయాలండి. ముందు 1 టేబుల్ స్పూన్ వేసి ఇంకో 1 స్పూన్ ఇప్పుడు వేస్తున్నానండి. మొత్తం టోటల్గా 2 టేబుల్ స్పూన్ పచ్చికారం వేసి కలుపుతున్నానండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మెయిన్ సీక్రెట్ 3 రెమ్మల కొత్తిమీర, 3 రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ ఈ బోటి ఫ్రైకి చాలా బాగుంటుందండి. స్మెల్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ వల్ల ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా పెరుగుతుందండి. మీడియం ఫ్లేమ్లో మొత్తం ఈ బోటి ఫ్రై అంతా ఫ్రై చేస్తూ ఉండాలండి. అడుగు అంటుకోకుండా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. అంతే అండి, boti fry అయితే రెడీ అయిపోయింది. Tasty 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 boti fry అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోని boti fry నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ కర్రీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.